హలో, ఈసారి పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా 24లో సీఎం అవుతారు ఖచ్చితంగా అని నేను భావిస్తున్నాను. ఎందుకు అంత కరెక్ట్గా చెప్పగలుగుతున్నావు అని అంటే, భోగి రోజుని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పట్టుబట్టలు కట్టుకుని ఒకేలాగా తయారై కూర్చున్నారు కుర్చీలో. గమనించారు కదా చాలామంది యూట్యూబ్లో చూసి. కనుక వీరిద్దరూ సమానంగా తయారై కూర్చున్నారంటే దాంట్లో అర్థం ఇద్దరు సమానంగా సీఎం సీటు పంచుకుంటారనేది నా అభిప్రాయం. ఇందులో ఏమాత్రం అనుమానం పడక్కర్లేదని నేను అనుకుంటున్నాను. కనుక ప్రతి ఒక్కరూ కూడా గాజు గ్లాసు గుర్తుకే ఎక్కువ ఓట్లు వచ్చేలాగా మీరు గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి పవన్ కళ్యాణ్ని గెలిపించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.